కరూర్ తొక్కిసలాట బాధితుల్ని పరామర్శించారు టీవీకే అధినేత విజయ్. తొక్కిసలాటలో చనిపోయిన వాళ్ల ఫోటోస్ ని చూసి కంటతడి పెట్టుకున్నారు ఆయన. బాధితులకు అన్ని విధాలుగా అండగా ఉంటానని హామీ ఇచ్చారు.
చెన్నై శివారుల్లోని మహాబలిపురంలో రెండు వందల మందితో విజయ్ సమావేశం నిర్వహించారు. కరూర్ తొక్కిసలాటలో చనిపోయిన వారి కుటుంబాలు, గాయపడిన వారి కుటుంబాలను కలుసుకున్నారు విజయ్. చనిపోయిన వాళ్ల ఫోటోలను చూసి కంటతడి పెట్టారు విజయ్. ఇప్పటికే బాధిత కుటుంబానికి ఇరవై లక్షల పరిహారం అందించారు. కరూర్లో తొక్కిసలాట జరిగి సరిగ్గా నెల రోజులయ్యింది. సెప్టెంబర్ ఇరవై ఏడు నాటి తొక్కిసలాటలో నలభై ఒకటి మంది చనిపోయారు. పలువురికి తీవ్ర గాయాలయ్యాయి. సుప్రీంకోర్టు ఈ ఘటనపై సీబీఐ దర్యాప్తుకు ఆదేశించింది. కరూర్ తొక్కిసలాటపై డీఎంకే నేతలకు, టీవీకే పార్టీ నేతలకు మధ్య మాటల యుద్ధం కొనసాగుతుంది. నిబంధనల ప్రకారం రాష్ట్ర పోలీసులు ఎఫ్ఐఆర్ను తిరిగి నమోదు చేశారు. స్థానిక కోర్టుకు ఈ మేరకు సమాచారం అందజేసింది. టీవీకే జనరల్ సెక్రటరీ బస్సీ ఆనంద్, రాష్ట్ర జాయింట్ సెక్రటరీ నిర్మల్ కుమార్ తదితరుల పేర్లను అందులో చేర్చింది. విజయ్ కార్నర్ మీటింగ్ కు ఎనిమిది గంటలు ఆలస్యంగా రావడంతోనే తొక్కిసలాట జరిగిందని తమిళనాడు సీఎం స్టాలిన్ తీవ్ర విమర్శలు చేశారు. అయితే తొక్కిసలాట వెనుక కుట్రకోణం ఉందని విజయ్ ఆరోపిస్తున్నారు.